Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, ఎంతటి విపరీతమైన కడుపు నొప్పి అయినా సరే నిమిషాల్లోనే ఎలాంటి మందులు వేసుకోకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే ఉపశమనం పొందొచ్చండి. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్. చూడండి, జీలకర్ర ఇంకా చక్కెర, కేవలం జీలకర్ర చక్కెర ఉంటే చాలు, మనకి పొట్ట నొప్పి వస్తుంది కదా, ఆ పొట్ట నొప్పికి నిమిషాల్లోనే తగ్గించేస్తుంది. ఈ రెండింటిని కొంచెం జీలకర్ర తీసుకోండి, అలానే కొంచెం చక్కెర తీసుకోండి. ఈ రెండింటిని మిక్స్ చేయండి. ఈ రెండింటిని మనం సోంపు నములుతాం కదా, అలానే సేమ్ పచ్చి జీలకర్ర అలానే కొంచెం చక్కెర, ఈ రెండింటిని కలిపి నమిలేసి మింగేసేయండి. ఉమ్మేయాల్సిన అవసరం లేదు. ఈ రెండింటిని ఇలా కలుపుకొని తీసుకోండి. చూడండి, ఒక స్పూన్, రెండు కలిపితే ఒక స్పూన్ అంత అయింది చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. చక్కగా మంచిగా టేస్టీగా కూడా ఉంటుంది. చక్కగా మనం నవిలేసి మింగేస్తే ఎంత పొట్ట నొప్పి అయినా నిమిషాల్లోనే తగ్గిపోతుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి, చలికాలం వర్షాకాలంలో వచ్చే జలుబులు కానీ గొంతు నొప్పి కానీ ఇంకా రకరకాల ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా సింపుల్గా మనం డైలీ మార్నింగ్ ఇలా ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక్క నాలుగు తులసి ఆకులు, నాలుగంటే నాలుగు తులసి ఆకులు చాలు. ఆకులను తీసుకొని ఇలా వేసేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసి ఆ నీళ్ళను మనం తాగామంటే చాలు, జలుబు కానీ దగ్గు కానీ ఇంకా రకరకాల శ్వాసకోశ సమస్యలు కానీ ఏవి రావండి. చలికాలంలో జలుబు అయితే మీ దరిదాపులకు కూడా రాదు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి యాలకులు. ఏంటి యాలకులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవి చాలా మంచి ఔషధంలాగా ఉపయోగపడతాయి అండి. ఇవి కేవలం మనం వంటల్లో వేయడానికి ఉపయోగపడతాయి అనుకుంటున్నారు కదా, అయితే అది అపోహ మాత్రమే. వీటి ద్వారా మన ఆరోగ్యాన్ని కూడా మనం చక్కబెట్టుకోవచ్చండి. ఇలా కొన్ని చూడండి, ఒక్క నాలుగు యాలకులు తీసుకున్నాను. వీటిని పౌడర్ లాగా దంచేసుకొని ఒక గ్లాస్ నీళ్ళల్లో మిక్స్ చేసి ఆ నీళ్ళని ఒక్క పది నిమిషాలు పక్కకు పెట్టేసి తాగేసామంటే చాలు. ఆడవాళ్ళకు వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్లు, ఎంతటి యూరిన్ ఇన్ఫెక్షన్ అయినా నిమిషాల్లోనే ఉపశమనం కలుగుతుంది. చాలా సింపుల్గా ఉంది కదా. మనం ఏ మందులు వేసుకోకుండానే ఎంతటి ఇన్ఫెక్షన్ అయినా సరే నిమిషాల్లోనే ఈ యాలకులతోటి మనం తగ్గించుకోవచ్చు. చూడండి, ఇలా దంచేసేయండి, వాటర్లో కలిపేసేయండి. తర్వాత అవి తీసేసి చక్కగా ఆ నీళ్ళని తాగేసేయండి. లేదంటే అవి కూడా మనం నవిలేసేయచ్చు ఇలాచీలు కూడా. చూడండి, ఇలా తిప్పేసుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేసి ఆ తర్వాత ఆ నీళ్ళని తాగారంటే చాలు. మీరు కావాలనుకుంటే డైలీ కూడా తాగొచ్చండి. చాలామందికి విపరీతమైన వేడి చేస్తూ ఉంటుంది, దానివల్ల యూరిన్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు డైలీ ఒక గ్లాస్ తీసుకున్నా కూడా తప్పు లేదు, ఎందుకంటే ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి కాబట్టి ముందు జాగ్రత్తగా మనం తాగుతూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చి, ఇదే యాలకుల్ని మీరు డైరెక్ట్ అలా కలుపుకొని తాగకపోయినా సరే ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని యాలకుల్ని దంచేసి ఆ నీళ్ళల్లో వేయండి. అవి బాగా మరగనివ్వండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసుకొని తాగినా సరే మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్లు ఉన్నా సరే నిమిషాల్లోనే ఉపశమనం కలుగుతుందండి. మీరు ఎలాంటి మందులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క ఇన్ఫెక్షన్లే కాదండి, నోటి దుర్వాసన కానీ చక్కగా అరుగుదల కానీ అన్నిటికీ బాగా ఉంటుంది. నేను ముందు చెప్పిన చిట్కా కూడా అన్నిటికీ పనికొస్తుంది. జీలకర్ర చక్కెరది ఇది కూడా అన్నిటికీ పనికొస్తుందండి. దీనివల్ల మీకు వచ్చిన నష్టమేం లేదు. చక్కగా పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే ఈ నీటిని తాగవచ్చు. చూడండి, ఇలా కొంచెం ఎక్కువగా కాచుకున్న అందరం తలా కొంచెం కూడా తాగొచ్చు అనమాట. టీ మాదిరిగా గోరువెచ్చగా మనం డికాషన్ ఎలా తాగుతామో అలా కూడా తాగొచ్చు వీటిని. ఇలా స్టవ్ మీద నీళ్ళు పెట్టేసుకొని ఇలా దంచేసుకొని వాటిని అందులో వేసి మరగనివ్వండి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ నీళ్ళని తాగితే చాలు, మీకు బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్లు అన్నీ తగ్గిపోయి చక్కగా మంచిగా అవుతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. తప్పకుండా ఈ రెమెడీని అయితే మీరు ఫాలో అవ్వండి. అలానే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా, మీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే ఇలా ఇన్ఫెక్షన్ల వల్ల బాధపడుతూ ఉంటే చక్కగా ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేస్తే చాలు. ఒకవేళ మీరు షేర్ చేయలేకపోయినా సరే కనీసం చెప్పినా కూడా వాళ్ళు కూడా ఫాలో అవుతారు. మన వల్ల వాళ్ళకి కూడా మేలు జరిగినట్టు అవుతుంది కదా. తప్పకుండా అందరికీ చెప్పండి, ఎందుకంటే చాలామంది ఇన్ఫెక్షన్ వల్ల బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. జస్ట్ యాలకుల్ని నీళ్ళల్లో వేసుకొని తాగడమే కదా. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో వచ్చే జలుబులు, దగ్గులు, గొంతు ఇన్ఫెక్షన్లు అన్నిటికీ ఒక దివ్య ఔషధం అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే అల్లం అల్లం విషయానికి వస్తే అల్లం ఏంటండి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో కదా. మనం మామూలుగా కూరల్లోనే కాదండి, దీనివల్ల మనం డైలీ మనకి ఎలాంటి రోగాలు రాకుండా చేసుకోవచ్చు. చక్కగా దీన్ని టీలో వేసుకోవచ్చు, లేదంటే మన సొంటిలాగా తీసుకోవచ్చు. ఇంకా అల్లము బెల్లం రెండు కలిపి కూడా తీసుకోవచ్చు. అరుగుదలకి అన్నిటికీ పనికొస్తుంది కదా. డైలీ టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు చిన్న పలుకుని అందులో వేసుకొని తాగండి, చాలా మంచిది. ఇంకా చూడండి, జలుబులు దగ్గులు రాకుండా ఉండాలన్నా, వచ్చిన జలుబు దగ్గు తగ్గాలన్నా కూడా ఇలా అల్లాన్ని దంచేసి దాని నుంచి ఇలా రసం పిండండి. చూసారా ఎలా వచ్చిందో? చాలు, ఇంత మా మాత్రం వస్తే చాలు. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే దాన్ని ఇంకా బాగా దంచితే ఇంకా రసం అనేది అందులో నుంచి వచ్చేస్తుంది అల్లం. దాంట్లో కొంచెం హనీ వేసి తేనె చూసారు కదా, ఈ రెండింటిని ఇలా మిక్స్ చేసి పిల్లలకు కానీ మీకు కానీ ఎవరైనా సరే డైలీ మార్నింగ్ పరకడుపును తీసుకోండి. ఇంకా జలుబు, దగ్గు, జ్వరాలు మీ జోలికి రానే రావు, అంత బాగా పనిచేస్తుంది. ఇంకా మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మెడిసిన్ మింగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డైలీ ఒక స్పూన్ ఇది తీసుకున్నామంటే చాలు, ఎలాంటి రోగాలు మన దరిచేరవు. చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే సింపుల్ చిట్కా. ఇలా మనం పచ్చి కొబ్బరికి ఒక్క నిమ్మ చెక్క తీసుకోండి. నిమ్మ చెక్క తీసుకొని కొబ్బరి చిప్పకి లోపల సైడ్ అంతా రాసేసి అప్పుడు మనం దాన్ని స్టోర్ చేసుకున్నామంటే చాలు. ఎన్ని రోజులు ఉన్నా కూడా కొబ్బరి అనేది అస్సలు పాడవదండి. మీరు ఎప్పుడు వాడుకోవాలన్నా కూడా ఫ్రెష్గా మనం ఇప్పుడే కొబ్బరిని కొట్టామా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఫ్రెష్గా ఉంటుంది, పాడయ్యే ఛాన్స్ వన్ పర్సెంట్ కూడా లేదు. కాబట్టి చక్కగా ఒక్క నిమ్మ చెక్క తీసుకొని ఇలా దానికి అప్లై చేసేసి పెట్టేసేయండి. ఇంతకుముందు కూడా మీకు నేను చెప్పాను, ఒకవేళ మీ దగ్గర నిమ్మ చెక్క అందుబాటులో లేకపోతే కొంచెం సాల్ట్ని కూడా మనం కొబ్బరికి అప్లై చేసేసి స్టోర్ చేసుకున్నా సరిపోతుంది. అది కూడా లేనప్పుడు కొంచెం వెనిగర్ కూడా అప్లై చేసుకున్నా కూడా పచ్చి కొబ్బరి అనేది అసలు పాడవకుండా తాజాగా ఉంటుంది ఎన్ని రోజులు ఉన్నా కూడా. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.